హిమాలయ యాత్రా స్థలాలకి స్వాగతం. Part-8లోకి వెళ్తున్నాం. ఈరోజు పంచప్రయాగలలో రెండు ప్రయాగల గురించి తెలుసుకుందాం. మొదటిది దేవప్రయాగ. పేరులోనే దైవత్వాన్ని నింపుకున్న ప్రయాగ ఇది. ఇక్కడ అలకనంద నది భగీరథిలో కలిసే చిట్ట చివరి ప్రదేశం ఇదే. ఎక్కడో హిమాలయాలలో పుట్టి అక్కడి నుంచి నేల మీదకు తన పాదం మోపడానికి పరుగులు పెట్టిన చోటు ఇది. ఇక్కడ ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారని, అందుకే ఈ ప్రాంతాన్ని దేవప్రయాగ అంటారు. దేవప్రయాగ హిందువులకు పరమ పవిత్రమైన చోటు. గంగోత్రిలోని మంచు కరిగి ప్రవహించే హిమనీ నదుల్లో ఒకటైన భాగీరథి ఇక్కడి దాకా ఒంటరిగా ప్రవహించి ఇక్కడ అలకనందతో కలిసి ప్రయాగగా మారుతుంది. ఇక్కడికి కొంచెం దూరములో వెహికల్స్ ఆపుతారు. ఆ చల్లటి వాతావరణంలో ఆ సంగమ స్థలంలో చలికి వణుకుతూ స్నానం చేసి పెద్దలకు తీర్థవిధులను చేసేవారిని చూసినా పుణ్యమే అని చెప్తారు. అంత చల్లటి గాలిలో నీటితో స్నానం చేసి చలిలో ప్రయాణించినా ఎప్పుడూ ఎవరికి ఎటువంటి అనారోగ్యము కలగలేదు అంటారు ఇక్కడి స్థానికులు. దేవప్రయాగలో దేవశర్మ, భరద్వాజముని, బ్రహ్మదేవుడు కూడా తపము ఆచరించారట. దశరథ మహారాజు, శ్రీరామచంద్రుడు కూడా తపస్సు చేసి తరించిన దివ్యమైన చోటు కనుకనే 108 దివ్యదేశ క్షేత్రాలలో ఒక క్షేత్రంగా బాసిల్లుతున్నది ఇది. ఇక్కడ రఘునాథ దేవాలయము చూసి తీరవలసిందే తప్పకుండా. ఇక్కడ మూడు నదులు త్రివేణి సంగమంగా కలిసి ఋషికేశ్ వైపు గంగానదిగా ప్రవహిస్తుంది. బదరీనాథ్ నుండి అలకనంద, కేదార్నాథ్ నుండి భగీరథి, గోముఖ నుండి హిమది నదము యొక్క గంగానది, మూడు నదులు ఇక్కడ సంగమించే పవిత్రమైన స్థలం కనుకనే ఇప్పటికీ ఇక్కడ దేవతలు, ఋషులు, మునులు, ఎంతోమంది జ్యోతి స్వరూపులైన దివ్యాత్మలు ఇక్కడ సంచరిస్తూ ఉంటాయని, ఇక్కడ ఎన్నో రకాలైన పరపరాలకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ రఘునాథ దేవాలయం చాలా బాగుంటుంది. కితొంచల్లోని అనేక దేవాలయాలు త్రివేణి ఒడ్డున ఆ మంచు పర్వతాల మధ్య చూడవలసిందే, కానీ ఎంత చెప్పినా తక్కువే. జీవితంలో ప్రతి ఒక్కరూ దేవప్రయాగను ఒక్కసారైనా చూడాలని కోరుకుంటారు. ఇక రెండవది రుద్రప్రయాగ. చార్ధామ్ యాత్రలో మనం దర్శించే రెండవ ప్రయాగ రుద్రప్రయాగ. ఇది అతి పవిత్రమైనది రుద్రప్రయాగ అని చెప్పవచ్చు. రుద్రుడుగా పరమశివుడు నడయాడిన నడయాడుతున్న అపర కైలాసమే ఇదని మనకు అనిపిస్తుంది. అంత పవిత్ర ప్రదేశం ఇది. ఈ ప్రయాగ గురించి అనేక స్థల పురాణాలు ఉన్నాయి. స్కంద పురాణాలను అనుసరించి కథలు బహుళ ప్రాచుర్యం పొందాయని, అవే ఆధారంగా చెప్తుంటారని ఇక్కడ రుద్రాలయ పండితులు చెప్తారు. యుగయుగాలుగా ఉన్న రుద్ర చాముండి ఆలయాలను శ్రీ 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 శంకరాచార్యుల వారు దర్శించారట. వారే స్వయంగా రుద్రాలయంలోని మహారుద్రలింగ ప్రతిష్ఠ గావించారట. ఇక్కడ ఉన్న శివశిల, విఘ్నేశ్వర శిల కూడా వీరి పూజలు అందుకున్నాయట.
ఇక స్థల పురాణం ప్రకారం వారు చెప్పిన కథనం ఏమిటంటే, సతీదేవి చిదాగ్నిలో ప్రవేశానంతరం పార్వతిగా అవతరించి శివుడి కోసం తపము ఆచరించిన స్థలం ఇదేనట. సతీదేవి దేహాన్ని భుజాన వేసుకొని రుద్రుడు రుద్రతాండవం చేసిన స్థలం కూడా ఇదేనట. నారదుడు తానే చాలా బాగా తుంబురగానం చేయగలననే గర్వంతో ఉండేవాడట. అతని గర్వం అణచటానికి రుద్రుడు తన రుద్రవీణను పలికించి నారద గర్వమణచిన చోటు ఇదేనని, ఇక్కడికొచ్చిన వారు స్థల పురాణం తెలుసుకుంటే వారిలో ఉన్న అహంకారంతో వచ్చే గర్వాన్ని రూపుమాపుకోవచ్చని అక్కడ పండితులు చెప్తారు. ఇక్కడ రుద్రాలయం గురించిన ముఖ్య విషయం, రుద్రతాండవం చేసేటప్పుడు రుద్రుని జట ఒకటి జారి శిలగా మారిందని, అదే ఈ రుద్రలింగం అని చెప్తారు. ఇక్కడ రుద్రాలయం, చాముండి ఆలయం చూసి తీరవలసిందే. దేవప్రయాగ కంటే కొంచెం చలి పెరుగుతుంది ఇక్కడ. పరిసరాలు కూడా మంచుతో కప్పిన శిఖర భాగం పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ బద్రీనాథ్ నుంచి వచ్చే అలకనంద, యమునోత్రి నుంచి వచ్చే మందాకిని నది కలిసి సంగమించే స్థలము. ఇక్కడ కూడా అంత చలిలో కూడా స్నానమాచరించి తీర్థ విధులు నిర్వహిస్తూ ఉంటారు చాలామంది. ఇక్కడ పండితులు ఏమని చెప్తారంటే, మామూలుగా జీవితంలో ఎటువంటి వ్యసనాలు లేక నియమబద్ధమైన జీవితాన్ని ఆరోగ్యంగా గడుపుతున్న వారు పంచప్రయాగలో స్నానం చేస్తే శరీరం మరింత ఆరోగ్యవంతమవుతుంది అంటారు. పంచప్రయాగలో యమునోత్రి, గంగోత్రిలో స్నానం చేసినా కూడా చిన్న జలుబు కూడా చేయదట. అదే అక్కడి మహిమగా భావిస్తారు. నిజంగా నదీ స్నానాలు, మంచు పర్వతాలలో నదీ స్నానాలు, దైవ దర్శనాలు చేస్తూ ఎటువంటి అనారోగ్యం లేకుండా అందరూ తిరిగి వస్తున్నారంటే ఆ పరమేశ్వరుడు మహిమగానే చెప్పచ్చు. ఇక తర్వాత మిగతా 3 ప్రయాగల గురించి రేపు తెలుసుకుందాం.